వాటికి మంటకు తట్టుకునే కాకపోతే.
జస్ట్ అంతే, ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
నా పేరు సురేష్. నా సోమందేపల్లిలో మొబైల్ షాప్ ఉంది. మొబైల్ షాప్ ముగించుకొని ఎనిమిది గంటల సమయంలో ఇంటికి వెళ్తా అంటే దారి మధ్యలో ముగ్గురు బండిలో వచ్చేసి స్పీడ్గా బండి బండిని క్రాస్ చేసుకొని వచ్చి ఆపోజిట్ బండి నిలబెట్టి కండ్లో కారం పొడి కొట్టి ఆడ కారం పొడి కొట్టి మళ్ళీ అక్కడి నుంచి నేను వాళ్ళని తప్పించుకునే ప్రయత్నంలో రెండేట్లు కొట్టినారు. ఆ విషయంలో తప్పించుకొని పరిగెత్తేసి ముందరకు వచ్చినాను.
అంటే ఎక్కడ జరిగింది సంఘటన ఇది?
ఇది పాపిరెడ్డిపల్లితో నుంచి కొంచెం ముందర దారి మధ్యలో గుడిపల్లి గుడిపల్లికి పాపిరెడ్డిపల్లికి దారి మధ్యలో జరిగింది.
అంటే మీ దగ్గర ఏమైనా క్యాష్ ఉందా?
క్యాష్ ఉన్నింది ఒక ఒకటిన్నర లక్ష ఉన్నింది.
ఎంత ఉంది? ఒకటిన్నర లక్ష ఉంది.
ఒక బైక్లో ముగ్గురు వచ్చినారు.
బైక్లో ఎంతమంది వచ్చారు? ఏ బైకు
బైకు గుర్తుపట్టే కళ్ళు కళ్ళే కారంపొడి కొట్టినారు కదా, మనం ఏమాత్రం అది గమనిలేదు.
గుర్తుపట్టగలరా? సరే, ముగ్గురు ఎక్కడ వెళ్ళారు?
అదే అట్లా తుంగోడు చిన్నబాబుపల్లి సేమ్ ఆ రూట్కి వెళ్ళిపోయినారు. అదే రూట్ అంటే ముందరికి వెళ్ళిపోయినారు.
ముగ్గురు అదే బైక్లో వెళ్ళారా? అడవిలోకి వెళ్ళారు.
హైవేలోకి వెళ్ళిపోయి అదే రూట్ అంటే అట్లా ముందరికి వెళ్ళిపోయినారు.
కంప్లైంట్ ఇచ్చారు మీరు?
కంప్లైంట్ ఇచ్చినాము సార్కి. పొద్దున్నే ఒకసారి వెరిఫై చేస్తామన్నారు సారు. ఈ అదేవిధంగా మనం మన మాదిరి చాలామంది చిన్నపిల్లలు ఈ టైంలో ట్యూషన్ కంప్లీట్ చేసుకొని డ్యూటీలు కంప్లీట్ చేసుకొని ఇదే టైంలోనే మా ఊరికి వెళ్తూ ఉంటారు. అది వాళ్ళు నైట్ ఒక రోజు ఏడు పది గంటలకు వస్తారు, పన్నెండు గంటలకు వస్తారు. ఇట్లా దొంగతనాలు ఏది జరుపుకోకుండా చూడాలని అధికారులు కోరుకుంటున్నాను.
మీ సొంత గ్రామం ఏది?
గుడిపల్లి.